హాయ్ ఫ్రెండ్స్, అసలే ఉగాది వస్తుంది కదా అని ఇలాగా నేను ఖజానాలోని స్కీమ్ ద్వారా ఇలా బుట్ట కింద బుట్ట జుమ్కాలు తీసుకున్నాను. చాలా బాగున్నాయి క్యూట్గానే. అది కూడా 2 గ్రాములకే ఈ జుమ్కాలు వచ్చేసాయి. నేనైతే మంత్లీ 1000 పే చేశాను. 11 మంత్స్ ఖజానాలో స్కీమ్ కట్టాను. 11,000 కాక ఇంకా 6,000 పే చేసి 17,000కి నేను ఈ జుమ్కాలు 2 గ్రాములు తీసుకున్నాను. నేనైతే ఎప్పటి నుంచో తక్కువ వెయిట్లో జుమ్కాలు తీసుకుందామని అనుకున్నాను. ప్రతి షాప్ వాళ్ళు కూడా 2-3 గ్రామ్స్లో ఇంపాసిబుల్ జుమ్కాలు రెడీ అవ్వడం అని చెప్పేవాళ్ళు. కానీ ఖజానాలోనే సాధ్యమని చూపించారు. అది కూడా స్కీమ్ ద్వారా మనకి పెద్దగా లాస్ లేకుండా కూడా మనకి జుమ్కాలు వచ్చేసాయి. చూడండి, ఖజానా బిల్ కూడా చూపిస్తున్నాను. ఇగో 2 గ్రాములు కరెక్ట్గానా. నా మాట నిజమో కాదా మీకు డౌట్గా ఉంటే బిల్ కూడా చూడండి. మీకు కూడా ఇలాంటి జుమ్కాలు నచ్చితే ఇలా స్కీమ్ ద్వారా కానీ నార్మల్గా కానీ ఉగాదికి ఇలాంటి జుమ్కాలు కానీ ఏదైనా తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.